నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, గత 5 ఏళ్లలో అడ్డగోలుగా అవినీతి అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలకు కూటమి ప్రభుత్వంలో చుక్కలు కనపడుతున్నాయి. ఇప్పటికే పలువురు నేతలు జైలు పాలు కాగా మరికొందరు లిస్టులో ఉన్నారు. వైసీపీ మాజీ మంత్రి కాకాని, ఆ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిలకు ఉచ్చు బిగుస్తోంది. అక్రమ మైనింగ్ కేసులో పోలీసులు నోటీసులతో పరారైన కాకాని అరెస్టు భయంతో విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న పోలీసులు కంటక చిక్కకుండా హైడ్రామా క్రియేట్ చేస్తున్నాడు. అదేవిధంగా మద్యం కుంభకోణం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. వైసీపీ హయాంలో ప్రభుత్వమే మద్యం విక్రయాలు చేసింది. అలాగే ప్రసిద్ధ మద్యం బ్రాండ్ల కంటే స్థానిక మద్యం బ్రాండ్లనే ప్రోత్సహించింది. జనం కోరుకునే బ్రాండ్లను కాకుండా ప్రభుత్వం మద్యం దుకాణాల్లో అమ్మే బ్రాండ్లు మాత్రమే కొనాల్సిన పరిస్థితిని కూడా కల్పించారు. నాణ్యత లేని మద్యాన్ని కూడా అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వచ్చిందనే ఆక్రోశం ప్రజల్లో పెరిగిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం పైన విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసింది. ఊరు పేరు లేని బ్రాండ్లను ఊరూరా విక్రయించడంలో ప్రభుత్వ పెద్దలు కీలక వ్యూహాత్మకంగా వ్యవహరించినట్లుగా సిట్ దర్యాప్తులో అయితే వెల్లడైంది. కేసు దర్యాప్తులో పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన అనేక డిస్టిలరీలు నాసిరకం మద్యాన్ని సరఫరా చేశాయని, ఆ మద్యాన్నే ప్రభుత్వం అధిక ధరలకు విక్రయించిందని కూడా తేలింది. ఈ డిస్టిలరీలు మిథున్ రెడ్డి కుటుంబ సభ్యుల యాజమాన్యంలో ఉన్నాయని కూడా బయటపడటంతో ఈ విషయాన్ని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సత్యప్రసాద్ కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి యాంటిసిపేటరీ బెయిల్ కూడా కోరుతూ హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ మిథున్ రెడ్డికి చుక్క ఎదురైంది. మిథున్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను ధర్మాసనం డిస్మిస్ చేసింది. ఎంపీ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్సైజ్ శాఖకు మంత్రిగా నాటి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఉన్నారు. కానీ ఆయన డమ్మీ చేసి ఎక్సైజ్ శాఖకు అనధికారిక మంత్రిగా పెత్తనం చలాయించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని అంటారు. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డితో పాటు ప్రభుత్వ సలహాదారుడు రాజ్ కసిరెడ్డి కనుసన్నల్లో ఈ కొనుగోలు తతంగం నడిపారు. మద్యం విక్రయాలను కేవలం నగదు మాత్రమే అనుమతించడం ద్వారా ఎప్పటికప్పుడు ముడుపులు నేరుగా ప్రభుత్వ పెద్దలకు చేర్చారు. ఏ రోజు ఏ దుకాణానికి ఏ బ్రాండ్లు వెళ్లాలో కూడా ప్రభుత్వంలో కీలక వ్యక్తులే నిర్ణయించేవారు. జగన్కు అత్యంత సన్నిహితులుగా ఉండే మిథున్ రెడ్డి వద్దే ఆ ముడుపులు చేరాయని తేలడంతో ఎంపీ వెన్నులో ఇప్పుడు వణుకు పుడుతోంది. ఇటీవల వైసీపీని వదిలేసిన విజయసాయిరెడ్డి నేరుగా మిథున్ రెడ్డి పేరు చెప్పకపోయినా లిక్కర్ స్కామ్ సూత్రధారి పాత్రధారి కసిరెడ్డి అని చెప్పారు. ఆయన కసిరెడ్డి పేరు ప్రస్తావించడం, అదే రోజున మిథున్ రెడ్డి భుజాలు తడుముకోవటం చూస్తుంటే పెద్ద బూడుబుటానియే ఉందని అందరికీ అర్థమైపోయింది. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖలో కీలక అధికారిగా పనిచేసిన ఒక ఉద్యోగి అప్రూవర్గా మారారని కూడా అంటున్నారు. అతి త్వరలోనే మిథున్ రెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు ఇటీవల లోక్సభ వేదికగా TDP పార్లమెంటరీ నేత లావు కృష్ణదేవరాయలు జగన్ ప్రభుత్వ హయాంలో ఏపీ అక్రమ మద్యం వ్యాపారం జరిగిందని, కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ అంశంపై అమిత్ షాతో సమావేశమై లావు కేసు మూలాలను వివరించారు. సంబంధిత కీలక పత్రాలను కూడా అందజేశారు. 90,000 కోట్ల మద్యం వ్యాపారంలో 18,000 కోట్లు దుర్వినియోగమయ్యాయని కూడా ఆయన పేర్కొన్నారు. మరో 4,000 కోట్ల బినామీ పేర్లతో దుబాయ్, ఆఫ్రికాలకు తరలించారని ఆరోపణలపైన హోంమంత్రి ఆరా తీసినట్లుగా తెలిసింది. ఇదే వ్యవహారంలో హైదరాబాద్కు చెందిన సునీల్ రెడ్డి 2,000 కోట్లు దుబాయ్కి తరలించిన కీలక పత్రాలను లావు అందించినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఏపీ మద్యం కుంభకోణం పర్యవసానాల వల్లే ఒక ఎంపీ రాజీనామా చేసి రాజకీయాల నుంచి నిష్క్రమించిన అంశాన్ని కూడా లావు వివరించారట. రాష్ట్రంలో 22 డిస్టిలరీలను చేజిక్కించుకుని అర్థం పర్థం లేని బ్రాండ్లతో 26 కొత్త కంపెనీలు ప్రారంభించారనే విషయాలను షా ముందు పెట్టారట. ఈ లావాదేవీలపైన ఈడీ క్షుణ్ణంగా దర్యాప్తు జరిగితే అనేక కీలక వివరాలు బయటపడతాయని కూడా పేర్కొన్నారు. దీంతో దర్యాప్తు జరిపిస్తామని అమిత్ హామీ ఇచ్చారని కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసు సిఐడి విచారిస్తుంది. దీంతో ఈ కేసు కీలక మలుపులు తీసుకునే అవకాశాలు కూడా చాలా కనబడుతున్నాయి. తాజాగా మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేయడంతో ఎంపీ ఏ క్షణమైనా అరెస్టు కాక తప్పదనే ప్రచారం కూడా చాలా జోరుగా జరుగుతుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.